తులారాశి వారికి భయంకరమైన అతిపెద్ద సంఘటన ఎదురు కాబోతుంది. 100% జరిగి తీరుతుంది. వింటే కన్నీళ్ళు ఆగవు. ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి యొక్క లక్షణాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపూరిత నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఒప్పుకోరు. అలానే వీరు చేసేటువంటి పనుల్లో నిజాయితీ అనేది ఉంటుంది. తులారాశి వారి కళలను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కళలు, సంగీతం, నృత్యం మొదలైన వాటిపై వీరికి అధికంగా ఆసక్తి ఉంటుంది. అలానే తులారాశి వారు బంధాలకి, బంధుత్వాలకి విలువిస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థిరత్వాన్ని అధికంగా కోరుకుంటారు. డబ్బు సంపాదించే విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా ఈ రాశి వారికి కష్టపడే తత్వం అనేది ఉంటుంది. ఆర్థిక పరంగా తాను ఏదైతే అనుకుంటారో దాన్ని చేసేంత వరకు కూడా అసలు నిద్రపోని మనస్తత్వం అయితే ఈ తులారాశి వారిలో ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర చేయి చాచి ఆశించడానికి అయితే ఇష్టపడరు. ఒకరికి పెట్టే చేయి కిందే ఉంటుంది కానీ ఒకరి దగ్గర ఆశించడం ఈ రాశి వారికి నచ్చదు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా వ్యాపారంలో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్చడానికి స్థలం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు అనేవి వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో స్థలం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారాలను ఆ ప్రదేశంలోకి మార్చడం వల్ల గతంతో పోలిస్తే వ్యాపారం అనేది మరింత అభివృద్ధి చెందుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే విద్యార్థులకి కొన్ని కొత్త స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువగా ఆకర్షితులవుతూ వారితో సమయాన్ని గడపడానికి మీరు ప్రాధాన్యత ఇస్తారు, కానీ విద్య మీద సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. అంటే ప్రణాళికలు వేసుకుంటారు కానీ వాటి పరంగా పనులు చేయరు. తర్వాత చేద్దాంలే, కొన్ని రోజులు ఆగి చూద్దాం, ఇంకా సమయం ఉంది కదా, ఈ విధంగా వాయిదా వేసుకుంటూ వస్తారు. అయితే ఈ విధంగా వాయిదా వేయటం వల్ల మీకు తెలియకుండానే సమయం అంతా వృధా అయిపోయి టార్గెట్లు అనేవి దగ్గరగా రావడం, పరీక్ష సమయాలు దగ్గర పడిపోవడం వల్ల మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధించే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు కొంచెం శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అయితే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉన్నత విద్యాభ్యాసాల విషయంలో మాత్రం మీరు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యల కిందే ప్రారంభమై కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఆరోగ్య విషయంలో మీరు సరైన సమయానికి నిద్రపోవడం కానీ ఆహారానికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే చాలా వరకు కూడా ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. గర్భిణీ స్త్రీలు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా మాత్రం ఒక భయంకరమైన సంఘటన అయితే ఎదురు కాబోతుంది. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలుగా మొదలయ్యి బంధుత్వం తెగిపోయేంత వరకు, అంటే ముఖ్యంగా తోబుట్టువులు విడిపోయేంత వరకు వెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇవి ఆర్థిక విషయాలకు సంబంధించి కానీ, లేదా బయట వ్యక్తులు మీ దగ్గర అన్న మాటలు వేరే వాళ్ళ దగ్గర అనడం, ఇలా ఒక బయట వ్యక్తి కారణంగా కూడా మీకు మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. బయట వ్యక్తుల మాటలు నమ్మవద్దు. ఆర్థిక పరంగా ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతి పాటించండి. ఏదైనా ఒక విషయం గురించి వివాదం జరుగుతున్నప్పుడు వీలైనంత వరకు కూడా దాన్ని తగ్గించడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. మీరు కూడా కయ్యానికి కాలు దువ్వినట్లయితే తర్వాత మీరే బంధుత్వం వదులుకోవాల్సి వస్తుంది. దాంపత్య జీవితంలో కూడా ఇటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు అయితే కానీ కనిపిస్తున్నాయి. కానీ అయితే దాంపత్య జీవితంలో మాత్రం మీకు సమస్య వచ్చినప్పుడు జీవిత భాగస్వామి నుండి కావాల్సిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. సంతాన పరంగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వారి వివాహం చేయడానికి కానీ వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి కానీ చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా తులారాశి వారు ఈ సమయంలో ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అంటే అధిక పని వేళలు చేయడం కానీ, లేకపోతే మీ దానికన్నా కొంచెం ఎక్కువ, అంటే మీకు ఉన్నటువంటి ఏదైతే ఎఫర్ట్స్ ఉన్నాయో వారు పెట్టేదానికన్నా మరికొంత ఎక్కువ పెట్టినట్లయితేనే మీరు ఉద్యోగ విషయంలో సక్సెస్ అయితే పొందుతారు. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు మీరు ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఉద్యోగ ప్రదేశంలో ఎక్కువగా ఎవరితోని మాట్లాడకండి. కొన్నిసార్లు సరదా సంభాషణలు కూడా మీకు వివాదాలకు తీసుకురావడం కానీ, లేకపోతే మీ విషయాలు బయటకు వెళ్ళిపోయి మీరు చేయాలనుకున్నటువంటి పనులు కొంతమంది ఆటంకాలు కలిగించే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నించేవారు కూడా ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది.
ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు మీరు కోరుకున్న విధంగా అయితే ఏవైతే పదవులు స్థానాలు ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయ రీత్యా కూడా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే పొందుతారు. అలానే కళాకారులు ఆర్థిక పరంగా కూడా స్థిరత్వాన్ని పొందుతారు. అయితే మీకున్నటువంటి కొంతమంది స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు మీ పేరు ప్రఖ్యాతులను తప్పుడుగా ఉపయోగించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. వారు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తుల అమ్మకాలు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. తులారాశివారు వృత్తి వ్యాపార రీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే దూర ప్రాంత ప్రయాణాల విషయంలో కొన్ని కొత్త పరిచయాలు కూడా జరుగుతాయి. ఈ రాశికి సంబంధించిన వారు దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారు. ముఖ్యంగా ప్రేమ సంబంధిత విషయాల్లో ఎవరైతే బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. విడిపోయినటువంటి వ్యక్తులు కూడా మరలా కలిసే అవకాశం మీ ఇంట్లో మీ యొక్క ప్రేమ వివాహాలకు పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. తులారాశివారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.